సమాజ సేవలో రోటరీ సేవలు ప్రశంసనీయమని, అసాధ్యాన్ని సుసాధ్యం చేయడం రోటరీ లక్ష్యమని క్లబ్ గవర్నర్ పీకే పంకజాక్షన్ పేర్కొన్నారు. బుధవారం సాయంత్రం స్థానిక వీటీఆర్ శ్రీకృష్ణ రెసిడెన్సీలో 2024 రోటరీ క్లబ్ ఆఫ్ ఏలూరు నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారం ఉత్సాహంగా జరిగింది. అధ్యక్షుడిగా స్వామి, కార్యదర్శిగా ప్రసాద్, కె నాగేశ్వరరావు ప్రమాణ స్వీకారం చేశారు. పి దామోదర్ రెడ్డి సభ్యుల చేత ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన పంకజాక్షన్ మాట్లాడుతూ రోటరీ సమాజ సేవలో ఎంతో ప్రాధాన్యత సంతరించుకుందని అన్నారు. ప్రజలకు అవసరమయ్యే విధంగా సేవా కార్యక్రమాలు చేస్తుందని పేర్కొన్నారు. గత ఏడాది చాలా మంచి కార్యక్రమాలు చేపట్టిన రోటరీ అధ్యక్షుడు రోహిత్, కార్యదర్శిని ఆయన అభినందించారు. అధ్యక్షుడిగా బాధ్యతలు స్వీకరించిన స్వామి మాట్లాడుతూ తన పదవీ కాలంలో సమాజానికి ఉపయోగపడే విధంగా కార్యక్రమాలు నిర్వహిస్తానని పేర్కొన్నారు. నూతన కమిటీ సభ్యులు అభినందించారు. కార్యక్రమంలో క్లబ్ సభ్యులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. మాజీ రోటరీ క్లబ్ అధ్యక్షులు రోహిత్ మరియు కార్యవర్గ కమిటీ నిర్వహించిన సేవా కార్యక్రమాలను పలువురు వ్యక్తులు కొనియాడుతూ నూతన కమిటీ కూడా ఇదే స్ఫూర్తితో సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ అందరి మన్ననలు పొందాలని ఆకాంక్షించారు.
Attended PETs and Sets at Visakhapatnam. District and seminar conducted at Vijayawada. Our club attended district level seminars, membership development.
Attended several international medical conventions in USA and other countries.
గృహే లక్ష్మీరాష్ట్రస్య ముఖే తయా మాసకం దృజామసి. జ్యోతిషాదయామి జ్యోతిర్విదం త్వా సాధయామి భాస్వతీం త్వా సాధయమానాం త్వా సాధయామి రోచమానాం త్వా సాధయామి. హే దీపదేవత.
Rotary Think and Reel.
సభాయై నమః.
రసనే పిబరే రామరసం రసం పిబరే రామరసం శుద్ధ పరమహంస ఆశ్రమ గీతం సుఖ శౌనక.
Dr. P. Damodar Reddy garu on 9th July 2023. Our senior most past district governor Dr. K. Pattabhiramaiah garu was the chief guest. Above 50 members and 100 guests were attended. 50 weekly meetings conducted during my tenure. Most priority given to awareness programs conducted, speaker meets in the following walks. Adolescence in Girls by past President Dr. B. Nirmala Devi garu.
Dr. Damodar Reddy is happily married to Dr. Vani, a gynecologist, a renowned gynecologist.
Dr. Damodar Reddy joined Rotary in the year 1989, and since then he is involved in all the medical camps conducted by Rotary Club of Eluru.
Eluru Saraswati విద్యాలయంలో ప్రాథమిక విద్యను ఆరంభించి శ్రీమతి ఈదర సుబ్బమ్మాదేవి విద్యాలయంలో మాధ్యమిక విద్యను అభ్యసించి కట్టమంచి రామలింగారెడ్డి మహావిద్యాలయంలో ఉన్నత విద్య గాంచి the Institute of Chartered Accountants of India, New Delhi నుండి గణాంక నిపుణుని వృత్తిని అభ్యసించినారు.
ఏలూరులో కంప్యూటర్ ప్రసాద్ గారిగా ఆయన అందరికీ చిరపరిచితులు. ఆయనకున్నటువంటి ఇంట్రెస్ట్ తోటి ఆప్టిక్లో ఆయన మరి ఆ కంప్యూటర్ కెరీర్ స్టార్ట్ చేసి ఇటు హార్డ్వేర్కి అటు సాఫ్ట్వేర్కి కూడా మంచి ఇంట్రెస్ట్ చూపిస్తూ ఏలూరులో కంప్యూటర్స్ ఎవరికి తెలియని రోజుల్లో కూడా ఆయన అందరికీ ఆ కంప్యూటర్ గురించి మరి తలలో నాలుకగా ఉండి ఆ కంప్యూటర్ నాలెడ్జ్ని అందరికీ అందించినటువంటి ప్రసాద్ గారు.
Dr. Krishna garu, CA, BCom CA. He was born in 16th December 1987 to Chandrarao garu and Someshwari, and is native of IS Raghavapuram, which is in Dwaraka Tirumala Mandal. His father is a farmer.
Krishnarao Zamindar గారు చార్టర్ ప్రెసిడెంట్గా వర్క్ చేశారు. శివకుమార్ శాస్త్రి గారు చార్టర్డ్ సెక్రటరీగా పనిచేయడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా రోటరీ క్లబ్ ఆఫ్ ఏలూరు చక్కటి ప్రాజెక్టులు చేస్తూ రోటరీ డిస్ట్రిక్ట్ 3020లో చాలా ఉన్నతమైన స్థానాన్ని సంపాదించుకుంది. ఇక ఇప్పటి పరిస్థితి చూసినట్టయితే 2024-25 సంవత్సరానికి నేను రోటరీ ప్రెసిడెంట్గా సభ్యుల చేత ఎన్నుకోబడ్డాను. ఇది నేను మూడోసారి ఏలూరు రోటరీ క్లబ్కు అధ్యక్షుడిగా పనిచేయడం అనేది జరిగింది. రోటరీ క్లబ్ ఆఫ్ ఏలూరు వారు ఫెలోషిప్కి, ఫ్రెండ్షిప్కి, సర్వీస్ యాక్టివిటీస్కి ఎంతో ఉన్నతమైన ప్రిఫరెన్స్ ఇచ్చి దానికి ఔన్నత్యాన్ని తీసుకుని రావడం అనేది జరిగింది, జరుగుతూ ఉంది, ఇక ముందు కూడా జరుగుద్ది. ఇది మనస్ఫూర్తిగా సంఘ సేవ చేయాలి అనే ఉద్దేశంతో చెప్పే విషయం. రోటరీ అంటే ఫెలోషిప్, ఫ్రెండ్షిప్, సర్వీస్.